Hello hi అండి, welcome back to MRFB daily vlogs అండి. ఇదైతే Guruvaaram vlog అండి. ఇక్కడైతే ఫస్ట్ నీళ్ళు పెట్టేశాను మా అమ్మాయికి. ఇంకా బియ్యం కడిగి పొయ్యి మీద అయితే పెట్టేశానండి. ఇక్కడైతే సాంబార్ చేస్తున్నాను. ఇవాళ అయితే సాంబార్ చేయక చాలా రోజులు అయిపోతుంది. ఇంకా సాంబార్ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, ఇది నా స్టైలు. ఇక్కడ ఏం చేస్తున్నా అంటే పప్పు కడిగేసుకున్నాను కదా, దాంతోపాటు ఒక టమాటా, కొంచెం పసుపు, కారం వేసి ఇంకొక 5-6 విజిల్స్కి అయితే పెడుతున్నానండి. అప్పుడప్పుడు కుక్కర్ బోల్టు లూజ్ అయిపోతూ ఉండిద్ది, ఇంకోటి తీసుకోవాలి కుక్కర్. ఇదైతే పాతది అయినా దాంతోనే వాడుతున్నాను, బాగానే ఉంది. కానీ అప్పుడప్పుడు బోల్ట్లు లూజ్ అవుతూ ఉంటాయి. ఈ జనవరిలో ఆఫర్లు ఉంటాయి కదా, తీసుకోవాలండి. 3 వస్తాయి చూసారా, చిన్నది పెద్దది. మంచి కంపెనీ ఏమైనా ఉంటే సజెషన్ చేయండి. ఇంకా సాంబార్ కోసం అయితే నేను ఇక్కడ అన్ని వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక క్యారెట్, ఒక ములక్కాయ, 4 బెండకాయలు, సగం ఉల్లిపాయ, ఒక టమాటా, సొరకాయ కొంచెం ముక్క అయితే తీసుకున్నాను. అన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ప్లేట్ కలర్ఫుల్గా ఉంది కదా సాంబార్కి. మీరు ఏమేమి వేస్తారో కామెంట్ చేయండి. కొంతమంది వంకాయలు కూడా వేసుకుంటారేమో, నేనైతే ఇన్ని అయితే వేసుకున్నాను. అయితే ఇన్ని వెజిటేబుల్స్ అయితే వేసుకున్నాను. అవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఇక్కడైతే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ వేస్తున్నాను. అందులో ఆమ్లా కూడా వేస్తున్నాను కదా ఈ మధ్యన. ఇంకా అది మిక్సీ పట్టేసుకొని ఇంకా ఇలా జల్లెల్లో పట్టేస్తాను. కొన్ని నీళ్ళు వేసుకొని మా ముగ్గురికి సరిపోయేటట్టుగా. ఇక్కడ పప్పు అయితే విజిల్స్ అయితే వచ్చేసిందండి, అంటే పప్పు ఉడికిపోయింది. ఇంకా ఇక్కడ తాలింపులో అయితే కొంచెం నూనె వేసి కొంచెం పసుపు వేసి వెజిటేబుల్స్ అన్నీ కలిపేసేసుకున్నాను. ఇంకా దాంట్లో ఆ ముక్కలకు పట్టినంత సాల్ట్ వేసుకున్నాను. పచ్చిమిర్చి వేయటం మర్చిపోయాను, అందుకోసం పచ్చిమిర్చి 2 వేసాను. ఇంకా అదైతే మగ్గనిస్తున్నాను మంచిగా ఉప్పు కారాలు పట్టేటట్టుగా ఒక 2-3 నిమిషాలు అయితే మీడియం మంట మీద వదిలేసాను. ఇంకా నేను మా అమ్మాయి అయితే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తాగేసాము. మా అమ్మాయి గిలాస్ ఎత్తితే మాత్రం దించదు, తనకు తాగబుద్ధి అవ్వదు, అయినా కూడా తాగిద్ది. తనకి చాలా ఇష్టంగా తాగిద్ది. అంటే ఇష్టంగా అంటే తనకి దాని గురించి తెలుసు, ఇది తాగితే ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి అనేసి, అందుకోసం తాగిద్దండి. ఇక్కడైతే నేను సాంబార్ పొడి ప్యాకెట్ ఉండేది కదా 5 రూపాయది, అదొకటి వేసుకున్నాను. ఇంకా టేస్ట్ సరిపడా కారం వేసుకున్నాను వెజిటేబుల్స్లో. ఒక 2-3 నిమిషాలు మగ్గనిచ్చినాక ఇంకా పప్పు అయితే సాల్ట్ వేసుకుని ఎనిపేసుకొని ఇంకా పప్పు అందులో వేసుకున్నాను. ఇంకా మనకి పులుపుకు సరిపోయినంత నీళ్ళు వేసుకుంటే చింతపండు పిసికి నీళ్ళు వేసుకున్నాను. ఇంకా అంటే పులుపు కొంచెం మంది ఎక్కువ తక్కువ తింటారు కదా, అలాగా. ఇంకా ఇది మరిగేటప్పుడు కొంచెం కరివేపాకు, ధనియాల పొడి, జీలకర్ర వేసుకున్నానండి. ఇంకా ఇదైతే మరగాలి.
ఇంకా మా అమ్మాయికి అయితే టైం అవుతూ ఉంది. నేను పొయ్యి కాడ బిజీగా ఉన్నాననేసి ఇక్కడ మా అమ్మాయి జడ వేసుకుంది. తనకి జడ సరిగ్గా రాలేదు, వంకరగా వచ్చిందని నేను మళ్ళీ వేస్తున్నాను. తనైతే ఇంకా అన్నం తింటుంది. దొండకాయ ఫ్రై నిన్నటి ఉంటే ఇంకా అది వేసుకుని అన్నం కలిపిచ్చాను, తింటుంది. ఇంకా మా అమ్మాయి అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా పప్పు అయితే ఇంకా అవ్వలేదు, సాంబార్ అయితే ఇంకా మరగాలి, తాలింపు వేయాలి కాబట్టి ఇంకా తను అయితే వెళ్ళిపోయింది. బాక్స్ అయితే వాళ్ళ నాన్న చేత పంపిద్దామని.
నేను కాఫీ తాగిపోతున్నా.
రోజు వచ్చిద్దని రోజు తీసుకుంటాను అనుకుంటున్నాను, రోజు తీసుకోను నేను. ఆంటీ అలా వచ్చింది, నన్ను కనపడేది ఆంటీ బాత ఆమెకు అది అలవాటు, కనపడి వెళ్ళాలి.
అది అట్ట కనపడేదో అలా అది
నాకు అలవాటే. మా ఇంట్లో మా పిల్లలు కూడా అడుగుతారు, ఏంది ఆంటీ రాలేదా ఇవాళ, మా అమ్మాయి అడిగిద్ది.
ఒకరోజు రాకపోతేనేమో రాలేదంటారు, ఇవేమో రాకుండా వస్తే రాకుండా బాను.
పిల్లలు అడుగుతారు
అది తీసుకొని తీసుకోపని వచ్చి ఇంట్లో కనపడి వెళ్ళాలి.
అంతే, అడిగిద్దిలే. సాంబారు మరిగేటప్పుడు మంచి వాసన వస్తూ ఉంది. అప్పుడు షాప్ లాంటివి వచ్చింది, మంచి వాసన వస్తుంది, కమ్మటి వాసన అని చెప్తుంది ఆంటీ అయితే. ఇంకా మా అబ్బాయికి అయితే కలిపి పెట్టేశానండి. ఇంకా టిఫిన్ అయితే బయట నుంచి తెచ్చుకుని తింటున్నాడు. ఇంకా మా అబ్బాయి కూడా వెళ్ళిపోయాడండి. ఇంకా పొయ్యి కాడ చూసారు కదా, ఎక్కడ పని అక్కడే ఉంది. ఇంకా ఎక్కడికక్కడ సర్దేస్తున్నాను. ఏదైనా కూడా ఈ ఉన్నాయి చూసారా పప్పులు, ఇంకా కందిపప్పు కానీ మినపప్పు అలాంటివన్నీ తీసుకోవాలంటే ఒకటి తీసుకుంటే ఒకటి వెనక్కి వెళ్ళిపోతూ ఉండిద్ది కదా. ఇంకా అలాగే అన్నీ కింద పెట్టేసుకొని నేను అవి వాడుకున్నాక మళ్ళీ తర్వాత అన్నీ సర్దేసుకుంటాను. ఇక్కడైతే పొద్దున్న కరివేపాకు లేక చాలా ఇబ్బంది అయిపోయింది. ఎక్కువ అన్నిట్లో ఏంలే కానీ తాలింపులో అంటే ఫ్రైలో ఇంకా ఇలా తాలింపు సాంబార్లో పప్పుచారులో కరివేపాకు ఖచ్చితంగా వేస్తాం కదా. ఇంకా దానికోసం అయితే తెప్పించాను. ఇంకా అదైతే కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా అంట్లన్నీ బయట వేసుకొని ఇంకా సాంబార్ అయితే ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. ఇంకా పొయ్యి కాడైతే ఒక క్లాత్ తుడుచుకుని వస్తున్నాను, కొంచెం నీళ్ళు చల్లేసి. ఇవాళ కొంచెం ఎక్కువ పని ఉంది నాకైతే, బాత్రూమ్ క్లీన్ చేసుకోవాలి, ఇంకా కొన్ని పనులు అయితే ఉన్నాయండి. ఆ పనులు కూడా మీతో షేర్ చేసుకుంటాను. నేను ఇవన్నీ ఎప్పుడూ వీడియోలో పెట్టలేదు, ఇవాళ ట్రై చేస్తున్నాను. అంటే నేను ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది. మా ఫస్ట్ అయితే వంటగది క్లీన్గా ఉండాలి, దాని తర్వాత బాత్రూమ్. ఇంకా వంటగదిలో పని అయితే అయిపోయిందండి. ఇంకా ఇల్లు అది ఊడ్చుకొస్తున్నాను. ఇవాళ మా అమ్మాయికి నేను బాక్స్ అయితే పొద్దున వేయలేదు కదా, ఇంకా ఈయన కూడా వస్తారు కదా రోజు, ఇవాళ కూడా వస్తారులే అన్నట్టుగా లేట్ అయినా పర్వాలేదు అనుకున్నాను. ఇవాళ అయితే రాలేదు ఈయన స్నానానికి. అంటే రోజు వచ్చి ఇంకా స్నానం అది చేసి వెళ్తారు. ఆయన షాప్ కాడే మా అమ్మాయి వాళ్ళ కాలేజీ కూడా, ఇంకా ఆయన వస్తారులే తీసుకెళ్తారు అనుకున్నాను. ఇవాళ రాలేదు. అంటే ఇంకా నేను ఫోన్ చేశాను, ఏంది వాళ్ళు రాలేదు అనేసి. వాళ్ళ ఎవరు కుర్రోళ్ళు రాలేదులే అన్నారు. నేను వస్తారనేసి బాక్సు ఇవ్వలేదు, పొద్దున టైం సరిపోలేదని చెప్పాను. ఇంకా అందుకోసం వచ్చి బాక్స్ అయితే తీసుకుని ఎమ్మటే వెళ్ళిపోయారండి. ఇంకా అలా అనుకుంటాం మనం, రోజు వస్తారు కదా అనేసి నేను అనుకున్నాను. ఇవాళ అయితే రాలేదు, ఇంకా అది ఇబ్బంది అయిపోయింది. ఇంకా రేపటి నుంచి ఖచ్చితంగా లేచి బాక్స్ అయితే పంపించాలి. నేను రోజు మా ఆయన వచ్చినా కూడా మా అమ్మాయికి టయానికి బాక్స్ అందిస్తాను. ఇంకా ఒక్కొక్కసారి అలా అయిపోతూ ఉంది, అంటే అనిపిస్తూ ఉండేది కదా వస్తారులే తీసుకెళ్తారు కదా అనేసి అలా అయిందండి ఇవాళ. ఇంకా రేపటి నుంచి అయితే ఖచ్చితంగా లేచి మా అమ్మాయికి బాక్స్ అయితే అందియాలి. ఆయన ఒక్కొక్క రోజు వస్తారు రారు కదా, ఆయనతో మనం ఆయనకి ఇబ్బంది కూడా పెట్టకూడదు, అవ్వదు ఆయనకి అనేసి అనుకుంటున్నాను. రేపటి నుంచి ఖచ్చితంగా లేవాలి. ఇంకా పొద్దున్న సాంబార్ చేశాను కాబట్టి ఇంకా సాయంత్రానికి ఇడ్లీకి అయితే నానబెట్టాను. సాంబార్ ఇడ్లీ బాగుండిద్ది కదా అనేసి. ఇదైతే వెనకమాల వైపు అండి. వెనకమాల బూజు చూసారు కదా, మొన్నటిదా బూజుకర్ర లేదండి, ఇరిగిపోయింది బూజుకర్ర అయితే. ఇంకా నేనైతే తీసుకున్నాను, మళ్ళీ బూజుకర్ర తీసుకున్నాను. అదేమైందంటే మొన్న హాల్ అది బూజు దులిపాను కదా, ఇటువైపు దులపటానికి రేపు రేపు అనుకుని ఇవాళ కుదిరింది నాకు. తెల్లగా ఉంటాయి కదా ఈ పెయింట్ మాది, ఇంక ఇలా బూజు అయితే బాగా కనపడతా ఉండిద్ది. నేను హాల్లో ఇంట్లో అయితే ఎప్పటికప్పుడు దులిపేసుకుంటూ ఉంటాను. ఇక్కడ ఏంటంటే రేపు దులుపుతాంలే రేపు దులుపుతాంలే అనేసి ఇంకా అలా వదిలేసాను. ఇంకా వెనకమాల అయితే బూజు దులుపుతున్నానండి. ఎంత టైం పట్టదు, అది మనం రేపు రేపు అనుకుని వదిలేస్తాము. దులిపితే 10 నిమిషాల్లో పని. ఇంకా వెనకమాల బూజు అయితే దులిపేసాను. ఇంకా మిషన్లో బట్టలు అయితే వేసాను, అయితే అయిపోయినాయి. ఇంకా అదైతే ఆరేస్తున్నాను. కొంచెం ప్యాంట్లు ఈ మందపి ఉంటాయి కదా, అదైతే ముందు ఆరేస్తే కొంచెం ముందే కొంచెం ఎండ వచ్చిద్ది. వెనకమాల అంతగా ఎండ రాదు కానీ చల్లగా ఉండిద్ది. ఇంకా జీన్స్ ప్యాంట్లు అవి ఉంటే ముందైతే ఆరేస్తున్నాను. ఇంకా ముందు కూడా కడగలేదండి. ఒక్కొక్కసారి కడగబుద్ధి అవ్వదులే కానీ కడగకపోతేనే చిరాగ్గా అనిపిస్తూ ఉండిద్ది నాకైతే. ఇంకా పైప్ పెట్టేసి ముందు కూడా కడిగేస్తున్నాను. కొంచెం లేట్ అయినా కూడా ముందు మాత్రం ఖచ్చితంగా కడుగుతానండి, లేదంటే ఎప్పుడైనా ఒక్కసారి వదిలేస్తానులే కానీ అక్కడ కడగకపోయినా ఏదో చిదరగా అనిపిస్తూ ఉండిద్ది ఒక్కరోజు కడగకపోయినా, ఎందుకంటే నడిచే దారి కదా అందుకోసము. ఇంకా ఆ పైప్తో మెట్ల మీద కూడా నీళ్ళు కొట్టేసాను. పైపుతో నీళ్ళు కొట్టేసుకున్నాక ఇంకా దీంతో లాగుతాం కదా, ఇంకా దీంతో లాగేస్తే నీట్గా అయిపోద్ది. ఒక 2-3 నిమిషాలు పనేమో ఖచ్చితంగా చేస్తే 5 నిమిషాలు అంతే చేసేసుకుంటే నీట్గా కనపడతా ఉండిద్ది. ఒక్కరోజు వదిలిన అటువైపు అస్సలకి బాగోదండి. ఇంకా 10 రూపాయల సరఫ్ ప్యాకెట్ వేసి డోర్ మ్యాట్లు అయితే నానబెట్టేస్తున్నానండి. కొన్ని పనులు అయ్యేదాకా నానతేలే, ఒక అరగంట ముందనేసి నానబెట్టేస్తున్నాను. ఇక్కడ నుంచి ఇంకా వాయిస్ ఓవర్ వేయనండి, అలాగే పెట్టేస్తాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ చిన్న లేఖనిస్తే వీడియో కొంతమందికి అయితే తెలియద్దండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఇంకా పని అంతా అయిపోయిందండి. అదంతా అయిపోయినాక స్నానం చేసాను తలకి. నేను బాత్రూమ్ క్లీన్ చేసిన, అలా షింకు బాత్రూమ్ క్లీన్ చేసినప్పుడు తల స్నానం అయితే ఖచ్చితంగా చేసేస్తాను, అది నాకు అలవాటు. ఇంకా మధ్యాహ్నం అయితే ఇడ్లీకి నానబెట్టాను కదా, ఒక 12ంటికి అలా నానబెట్టానండి. ఇంకా 5ంటికి అలా మిక్సీ అయితే వేస్తున్నాను. ఇంకా నేను పొట్టు మినపప్పే నానబెట్టుకున్నాను, ఇడ్లీకి పొట్టు మినపప్పు బాగుండిద్దిలే అనేసి. ఇంకా మినపప్పు అయితే కడిగేసి మిక్సీ అయితే వేస్తున్నాను. మిక్సీకి అలా పెట్టేశాను. ఇక్కడైతే రవ్వ కడిగేస్తున్నానండి. ఇంకా నేను పొద్దున్నే అనుకుంది, మధ్యాహ్నం అనుకున్నాను సాంబార్ కదా, సాంబార్లో ఇడ్లీ బాగుండిద్ది కదా అనేసి. ఇంకా అప్పటికప్పుడు అనుకుని మధ్యాహ్నం నానబెట్టాను, సాంబార్ ఇడ్లీ బాగుండిద్ది కదా అనేసి. ఇంకా ఎమ్మటే వేసేసి ఇంకా పక్కన నానబెట్టలేదు, అంటే మిక్సీ చేసుకున్న ఒక అరగంటైనా పక్కన పెట్టుకుంటారు కదా, అలా కాకుండా మామూలుగా నేను అప్పటికప్పుడే ఇడ్లీ వేసేస్తున్నాను. ఎందుకంటే నేను 6ంటికి 6:30 7 లోపల ఖచ్చితంగా తినేస్తానండి, అందుకోసం. ఇంకా మా అమ్మాయి కూడా వస్తే తను కూడా తినేసిద్దిలే అన్నట్టుగా పెట్టేశాను పెద్దలాడే. అంటే నాననీయకుండా ఎమ్మటే పెట్టేశానని చెప్తున్నా. ఇదంతా దాని గురించి మాటలు నేను చెప్పేదంతా. మా అమ్మోళ్ళు కూడా ఎక్కువసేపు నానబెట్టరు, రాత్రి నానబెట్టేసి పొద్దున మిక్సీ చేయటం అలా వేస్తూ ఉండిద్ది. ఇలా నానబెట్టేది ఎవరంటే మా అత్తయ్య వాళ్ళు. మా అమ్మోళ్ళు ఇలా నానబెడతాం అదేం ఉండదు, అప్పటికప్పుడు వేసేసి అప్పటికప్పుడు తినేస్తాం మేమైతే, అంటే మా అమ్మోళ్ళు. అమ్మాయి వచ్చిందండి. వచ్చి రాగానే పాప 8 అయిందిలేండి, టైం మార్చారంట 7ంటి కాడ నుంచి. ఆ బస్సులో మొత్తం తిప్పి తిప్పి 8ంటికి తీసుకొస్తాడు ఇంటికి. 8 అయింది ఇప్పుడు. ఆ అమ్మాయి వచ్చి అన్నం తింటుంది. సాంబార్ ఎలా ఉంది?
మా ఫ్రెండ్స్కి కానీ బాగుంది అని చెప్పాను.
మా అబ్బాయికి కూడా నచ్చిందంట. ఎలా ఉంది సాంబార్?
సూపర్ ఉంది.
మీ ఫ్రెండ్స్ కూడా తిన్నారా?
ఉమ్, ఉమ్.
బాగుందంట. సీదా మూకోలుకోబోలు
ఆ తిన్నారంట.
బాగుంది.
తిన్నారంట.
ఆ బాగుందంట.
బాగుందంట.
ఈడెక్కడున్నాడో. బాగుందంట, తిన్నారంట.
ఉమ్. అయ్యో.